Hello childrens, ఇప్పుడు మీరు ఇవి ఉన్నాయి కదా, ఇవి వన్ టూలేమో నీకు రాను, మిన్నికేమో ఏబిసిలు.
Hello mummy.
ఫాస్ట్గా ఎవరు బోర్డులకు పెడతారో వాళ్ళే విన్ను. స్టార్ట్, పెట్టండి.
మమ్మీ నేను ఎత్తున్నా.
ఉమ్,
మమ్మీ దీరా.
ఉమ్. ఫాస్ట్ ఫాస్ట్గా.
మమ్మీ
బి అమ్మ, బి, అది బి. ఏ ఫస్ట్ పెట్టాలి ఫస్ట్ మిన్ను. అన్నయ్య విన్ అవుతాడు.
మమ్మీ నేను ఎత్తున్నా.
ఏ తర్వాత, ఏ తర్వాత మిన్ను?
నా దొరుకుతుంది.
పైన పైన. ఏ తర్వాత నాను చెల్లికి చూపి.
విను, ఇగో ఇరా.
ఉమ్. అయిపోయింది. నాను అంది ఫాస్ట్ అవుతుంది, పెట్టాలి మిన్ను తొందర తొందరగా. కింద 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 లాస్ట్కి.
గిరా.
కింద మిన్ను. ఉమ్,
మమ్మీ గిది గిరా.
ఉమ్.
గిది.
ఫాస్ట్ ఫాస్ట్గా, టైం అయిపోతుంది. మిన్ను పెడతలేదు, మిన్ను ఓడిపోతుంది. నాని కొంచెం చెల్లికి సపోర్ట్ చేయాలి, చెల్లికి తెలియదు కాబట్టి.
మిన్ను గది గిది గిక్కడ ఎక్కడ?
కొన్ని సపోర్ట్ చేయి నాన్న, చెల్లికి సపోర్ట్ చేయి.
ఇక్కడ పెట్టు.
మిన్ను, అన్నయ్య నీకు చెప్తుండు కదా, అట్లా చేయొద్దు. పెట్టు, రపరప పెట్టు, టైం అయిపోతుంది.
మిన్ను నా ఇంకా కొన్ని ఉన్నాయి.
గగన్ ఫాస్ట్గా చేస్తుండు, మిన్ని స్లో చేస్తుంది. బ్యాడ్ గర్ల్ మిన్ని. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలి మిన్ను. ఫాస్ట్, ఇంకా ఫాస్ట్, ఇంకా ఫాస్ట్. ఏ నాని విన్ అయిండు. పెట్టు పెట్టు, ఫాస్ట్ ఫాస్ట్. అన్నయ్య విన్ అయిండు. చెప్పు నాన్న, చెల్లికి హెల్ప్ చేయాలి చెప్పు, అంతే. పెట్టకు నువ్వు, చెల్లికి ఏడ పెట్టాలో చెప్పు.
గిరా.
Very good.
ఇది గిది గిరా.
వి పెట్టేసింది మిన్ని. ఎల్ ఎడా? ఎల్ ఏడ ఉంది?
గిరా.
అమ్మ, మిన్నికి హెల్ప్ అవసరం లేదు రో, చెప్ మొత్తం పెట్టేస్తుంది. పెట్టు పెట్ట ఫాస్ట్ ఫాస్ట్గా. J, very good Minni, very good. Nani, చెల్లికి క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయ బిడ్డ.
ఏమద్దు.
ఏమొద్దంటలే ఆమెకి. ఎక్కడన్నా చెప్పు బేట. అది అది కాదు బేట, కింద అది. Very good, very good. ఫాస్ట్గా పెట్టాలి ఇంకా. వెరీ గుడ్. ఎమ్ము పెట్టింది. P, very good, very good Minni. చూపి నాన్న చెల్లికి. ఆ, ఆడ. Very good, very good Minni. H నాను. You.
You you.
నానా ఒకసారి ఏబీసీలు చెప్పు నానా.
A B C D D E F I F G H I J K L M N O P Q R S T U V W X
um, um. నువ్వు చెప్పు మిన్ను. um, um, um.
W X
Y Z.
A very good very.